వారం ఒక్కొక్క జిల్లా, మధ్యలో ఏ పండగలప్పుడు గ్యాప్ అది తీసుకుంటే ఇది టోటల్గా చూసుకున్నప్పుడు ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు వారాలు, ఓవరాల్గా ఒక ఏడాది అనుకోవచ్చు టూర్ మొత్తం కలిపి, మధ్యలో బ్రేకులు పెట్టుకుని అది చేసుకుని ఇది చేసుకుని వేసేసి అట్లాగా కంప్లీట్గా కార్యకర్తలతో మమేకం అవ్వడం అక్కడ చేయబోతున్నాడు.
హ్మ్.
అప్పటికి దాదాపుగా ఇప్పటికి ఒక ఏడాది అయిపోయింది కదా, ఏడాదిన్నర అయిపోతుంది ఇవన్నీ బిగిన్ అయ్యేటప్పటికి. అక్కడి నుంచి బిగిన్ చేస్తే ఒక ఏడాదిన్నర, ఏడాది వేసుకోండి రెండున్నరేళ్ళు. అప్పుడు పాదయాత్ర బిగిన్ చేస్తే దాదాపు రెండేళ్ళు జనంలో ఉంటాడు, ఒక ఆరు నెలల ముందు క్లోజ్ చేస్తాడు. ఈ మెయిన్ రీజన్ ఏంటి, జనంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అనేక అంశాలు తెర మీదకి వస్తుంటాయి. ప్రభుత్వం చేసేటటువంటి చర్యలు ఈ లోపు అన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు సంక్షేమం ఇచ్చేసాము, లేకపోతే పీ ఫోర్తో పేదవాళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోతున్నారు, లేకపోతే కనుక చదువులు అద్భుతంగా ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా పత్రికల ద్వారా చెప్పచ్చు. కానీ పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు ఇవాళ ఎట్లాగూ మెయిన్ jagan ఎందుకు జనంలోకి వెళ్ళాల్సి వస్తుందంటే మీడియా వైఫల్యం అనాల. ఎందుకని మీడియా ప్యూర్లీ పొల్యూటెడ్ అయిపోయింది, కొలైడ్ అయిపోయింది. అటు వెర్షనో ఇటు వెర్షనో ఇచ్చే పత్రికలైనా తప్పించి ఇవాళ సాక్షిలో రాసిన నమ్మరు, ఈనాడు జ్యోతిలో రాయరు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైఫల్యాలు రాసిన అధికారుల మీదకి తోసేస్తుంటారు. అదే జనం దగ్గరికి వెళ్ళినప్పుడు